నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. వలసవాద చిహ్నాలను, పేర్లను రూపుమాపే ప్రక్రియలో భాగంగా కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కోల్కతాలోని తూర్పు కమాండ్ ప్రధాన కార్యాలయమైన ఫోర్ట్ విలియం పేరును భారత సైన్యం విజయ్ దుర్గుగా మార్చింది. గత ఏడాది డిసెంబర్లోనే ఈ పేరు మార్చే ప్రక్రియకు కేంద్రం నుంచి ఆమోదం లభించిందని కలకత్తా వింగ్ కమాండర్ హిమాన్షు తివారీ ప్రకటించారు. అయితే అప్పట్లో అధికారికంగా బయటకు ప్రకటన రాలేదు. కానీ అంతర్గత వ్యవస్థలు, సమాచార ప్రక్రియలో ఫోర్ట్ విలియం అని పిలవడం మానేశామన్నారు. బ్రిటిష్ వారు పదిహేడు వందల ఎనభై ఒకటిలో చారిత్రాత్మక కోట విలియంను నిర్మించారు మరియు ఇంగ్లాండ్ రాజు విలియం త్రీ పేరు పెట్టారు. vijaydurg అనే పేరు మహారాష్ట్రలోని సింధుదుర్గు తీరంలో ఉన్న పురాతన కోట నుంచి ప్రేరణ పొంది ఈ పేరు పెట్టారు. ఇది ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆధ్వర్యంలో మరాఠీలకు బలమైన నావికా దళంగా పనిచేసింది. అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ వారసులు ఈరోజు భారతదేశానికి చాలా అవసరం. ఆయనకు సంబంధించిన ప్రతి చిహ్నాన్ని, ఆయనకు సంబంధించిన బలమైన నావికా దళాన్ని ప్రతి ఒక్కరికి గుర్తు చేయాలని ఇలా పేరు పెట్టింది. నాకు కూడా అబ్బా మన హైదరాబాద్ని భాగ్యనగరం అని ఇలా చాలా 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 ఎప్పుడు మారుస్తారు అనేది ఆసక్తిగా ఉంది. నాకు ఎందుకో భారత్ అని పిలవడం కూడా నచ్చదు, భరతమాత అని పిలవాలంటేనే మంచిగా అనిపిస్తుంది. అలా చాలా చాలా మార్పులు తేవాలి. కొంతమంది ఈ దేశంలోకి వచ్చి ఈ దేశాన్ని ఆక్రమించాలనే తాపత్రయంలో పేర్లు మార్చి వాళ్ళు ఏదో గొప్ప సాధించామనుకుంటున్నారు. వాళ్ళు ఎన్ని అయినా సరే పైన పటారమే, లోపడున్న సంస్కృతిని ఏమి చేయలేరు. అది ఏదో ఒక రోజు కరెక్ట్ నాయకుడు వస్తే అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు మోదీ ఆధ్వర్యంలో అదే జరుగుతుంది. ఈ విషయంలో అయితే మోదీ ప్రభుత్వాన్ని నిజంగా నేను అప్రిషియేట్ చేస్తున్నాను, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఇక ప్రతిదీ కూడా భారత సంస్కృతి సాంప్రదాయాలకు నెలవైన పేరుగానే ఉండాలి. ఇక పనిలో పనిగా తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాను సార్, ఇక్కడ కూడా అన్నీ తుకుడా తుకుడా పేర్లే. భాగ్యనగరం ఎంత బాగుంది సార్, మార్చేయొచ్చుగా, నగరం మొత్తం భాగ్యవంతం అయిపోయింది. హైదరాబాదు ఇలాంటివి తీసేయొచ్చు కదా, ఇంకా మంచిగా ఉంటుంది. ఆ దిశగా ఆలోచన చేయరాదండి. కేంద్ర ప్రభుత్వం చేసినా నాకు ఓకే. ఇదే కాదు, తెలంగాణలో ఇంకా మార్చాల్సిన పేర్లు చాలా ఉన్నాయి. వాటి లిస్టుతో కూడా ఒకరోజు నేను వీడియో చేస్తా. సరే, ఇప్పుడైతే ఈ మార్పుపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి దయచేసి ఛానల్లో వీడియో చూడగానే సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళతో కూడా సబ్స్క్రిప్షన్ చేయించండి. ఆర్ వాయిస్కి అతిపెద్ద బలం దీన్ని ఆదరిస్తున్న మీరు మాత్రమే. సబ్స్క్రిప్షన్ ఎంత పెరిగితే మన కుటుంబం అంత పెరిగింది అని చాలా ధైర్యం అనిపిస్తుంది. కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తేనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి సహాయ సహకారాలు చాలా అవసరం అండి. ఉన్నది ఉన్నట్టుగా, ముక్కుసూటిగా, అలాగే ధర్మం, దేశం ఇలా మాట్లాడుకుంటూ వెళ్తే చాలామంది వాళ్ళెవరో వీళ్ళెవరో సహాయం చేస్తున్నారు అనుకుంటారు. అది అబద్ధం అండి. మాకు సహాయం చేస్తుంది ఓన్లీ మా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు మాత్రమే. వాళ్ళ వల్లే ఈ ఛానల్ ఈ మాత్రం కూడా మేము నడపగలుగుతున్నాం. కానీ ఆర్థిక ఇబ్బందులతో అయితే చాలా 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 ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి ఏం చేయగలము అనేది కూడా ఆలోచిస్తున్నాం. ఆ దిశగా అడుగులు కూడా వేస్తున్నాం.
ఒక ఆఫీస్ పెట్టి చాలా చాలా కలలు ఉన్నాయి, దేశానికి సంబంధించి, ధర్మానికి సంబంధించి, రాజకీయ నాయకుల ఓటు బ్యాంకుల గురించి ప్రతి ఒక్కరికి తెలియచేయాలి అని. బట్ అంత మాకు ఎక్విప్మెంట్ కానీ అంత స్థాయిలో స్టాఫ్ కానీ లేకపోవడంతో అడుగులు ముందుకు పడట్లేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళకే ప్రతి మంత్ శాలరీస్ విషయంలో కానీ మిగిలిన విషయంలో కానీ చాలా చాలా సతమతం అవుతున్నాం. మీరు ఆర్థికంగా చేయూతనందిస్తే డెఫినెట్గా ఈ సమస్య నుంచి మేము బయటపడతాం. మీరు చేసేది చిన్న సహాయమైనా అది మాకు చాలా పెద్ద సహాయం అండి. దయచేసి స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. అండ్ వ్యాపారాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ ఆర్థికంగా మా ఛానల్ని నిలబెట్టడంతో పాటు కింద కామెంట్లలో పెడతా ఉంటారు కొంతమంది, అడుక్కుంటున్నావు, పైసలు అడుగుతున్నావు అని. అలా అడిగే పరిస్థితి లేకుండా మేము మా ఛానల్ని నడుపుకోగలమండి. మీ వ్యాపారాన్ని కూడా అంతే ప్రమోట్ చేస్తాం ఖచ్చితంగా. కాబట్టి దయచేసి వ్యాపార ప్రకటనలకు మా ఛానల్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించి ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించాలి అనేదే మా ఛానల్ లక్ష్యం. దానికోసం eight three two eight five double zero five seven సిక్స్కి మీ సమస్యను పూర్తి వివరాలతో ఆడియో వీడియో క్లిప్పింగ్ పంపిస్తే ఒకవేళ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండే విధంగా చూసి పంపించండి. జై హింద్, జై భారత్.